నేను నా గుండెల మీద చేయబెట్టుకొని చెప్తాను, YSRCP సోషల్ మీడియాలో మాత్రం ఎక్కడా కూడా ఆడవాళ్ళ మీద అబ్యూజ్ అనేటిది జరగలేదు, జరగదు కూడా, అది జరగనివ్వరు మా నాయకులు జగన్మోహన్ రెడ్డి గారు. నేను.
మీ పార్టీ సోషల్ మీడియాలో ఏ ఆడ మహిళని ట్రోలింగ్ చేయలేదా? నారా భువనేశ్వరి గారిని, బ్రాహ్మిణి గారిని, అదేవిధంగా ఆదిరెడ్డి భవానీ గారిని, తంగిరాల సౌమ్య గారిని, సంగా తేజస్విని గారిని కావచ్చు, స్వాతి రెడ్డిని కావచ్చు, అనూష ఉండవల్ని కావచ్చు, రాయపాటి అరుణ గారిని కావచ్చు, తెలుగుదేశం పార్టీ జనసేనకు సంబంధించి అనేక మంది మహిళల పైన మీ పార్టీ సోషల్ మీడియాలో రోజు విషం గక్కుతూ వాళ్ళని ట్రోల్ చేస్తూ వాళ్ళ పుట్టుకల గురించి, వాళ్ళ ఇంట్లో చిన్నపిల్లల గురించి ఎట్లా పడితే అట్లా రాసే మీరు ఈ రోజు మీ పార్టీ సోషల్ మీడియాలో ఎక్కడ మహిళలను ట్రోలింగ్ చేయలేదని చెప్తారా? ఒకటి, నీ పార్టీకి సంబంధించిన వర్రా రవీంద్రారెడ్డి అనే వ్యక్తి సాక్షాత్తు వైఎస్ భారతి గారికి, జగన్మోహన్ రెడ్డి గారికి నీ తండ్రితో దిగిన ఫోటోలు కూడా ఉన్నాయి చూడు. అతను రాసిన కథనాలు చూడు తెలుగుదేశం పార్టీ మహిళల గురించి. సిగ్గుపడు. ఈ విధంగా నీ పార్టీ సోషల్ మీడియాలో ఫేక్ అకౌంట్లు పెట్టి మహిళలను తిట్టించే నువ్వు ఈ రోజు వచ్చి బయటకు వచ్చి మా పార్టీ అలా చేయదని నువ్వు అబద్ధాలు చెప్తున్నావంటే ప్రజలారా ఒక్కసారి ఆలోచించండి. వీళ్ళు తప్పులు చేసి ఆ తప్పులను కూడా బయటకు వచ్చి మేము తప్పు చేయలేదు అని చెప్తారు. ఒక్కసారి ఆలోచించండి, వీళ్ళు ఎంత దరిద్రులు. సాక్షాత్తు సోషల్ మీడియాలో ట్రోలింగ్ ఆదిరెడ్డి భవానీ గారు వెళ్ళి దిశ పోలీస్ స్టేషన్ లో కంప్లైంట్ ఇస్తే ఈ రోజు వరకు చర్యలు తీసుకోలేదయ్యా మీ ప్రభుత్వంలో. అది చూడు, సోషల్ మీడియాలో అనేక మంది మహిళలపై ట్రోలింగ్ చేస్తూ ఉంటే కేసులు పెడితే వాళ్ళు ఇంతవరకు చర్యలు తీసుకోవాలా మీ ప్రభుత్వంలో? దానికి సమాధానం చెప్పు. మీ పార్టీ YSRCP వాళ్ళు అనేక మంది మహిళల పైన గుచ్చి గుచ్చి ట్రోలింగ్ చేస్తున్నారు. దాంతో ఎంతమంది మహిళలు కన్నీళ్లు పెట్టుకున్నారో ఒక్కసారి ఆలోచించు. ఆ ఉసురు నీకు ఊరికి ఊరికే పోదు. ఆ ఉసురు దగ్గర నువ్వేమవుతావో ఆ దేవుడే చూసుకుంటాడు.